టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్స్ ఛానల్కి స్వాగతం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కండి. ధన్యవాదములు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండవ తారీఖు నుండి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎనిమిదవ తారీఖు వరకు వార ఫలితాలలో ఇప్పుడు మిధున రాశి గురించి. మిధున రాశి అధిపతి బుధుడు. మిధున రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు. అయితే ఈ వారం రోజుల్లో చంద్ర సంచారం ఒకసారి గమనిద్దాము. రెండవ తారీఖున మీనరాశిలో రేవతి నక్షత్రం మీద చంద్రుడు సంచారం చేయడం జరుగుతుంది. రేవతి నక్షత్ర అధిపతి బుధుడు. మూడవ తారీఖున మేషరాశిలో అశ్విని నక్షత్రం మీద చంద్ర సంచారం జరుగుతుంది. అశ్విని అధిపతి కేతువు. నాలుగో తారీఖున మేషరాశిలోనే భరణి నక్షత్రం మీద సంచరిస్తాడు చంద్రుడు. భరణి నక్షత్ర అధిపతి శుక్రుడు. ఇక ఐదవ తారీఖున వృషభ రాశిలోనే కృత్తిక నక్షత్రం మీద సంచారం చేస్తాడు చంద్రుడు. కృత్తిక అధిపతి సూర్యుడు. ఇక ఆరో తారీఖున వృషభ రాశిలోనే రోహిణి నక్షత్రం మీద సంచారం చేస్తాడు చంద్రుడు. రోహిణి తన సొంత నక్షత్రం, అధిపతి చంద్రుడే. ఏడో తారీఖున వృషభ రాశిలోనే మృగశిర నక్షత్రం మీద సంచారం చేస్తాడు చంద్రుడు. మృగశిర అధిపతి కుజుడు. ఇక ఎనిమిదవ తారీఖున మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం మీద సంచారం చేస్తాడు చంద్రుడు. ఆరుద్ర నక్షత్రాధిపతి రాహువు. ఇది మేషం, వృషభం, మిథునం రాశులు యాక్టివేషన్లో ఉండి బుధ, కేతు, శుక్ర, సూర్య, చంద్ర, కుజ, రాహులు ఈ మిథున రాశి వారికి ఏ ఏ ఫలితాలను అందిస్తున్నారో వివరాల్లోకి వెళ్దాము. ఇక ముందుగా మిథున రాశి వారికి చూస్తే వా అనుకోని ఖర్చులు వారం ప్రారంభం రోజున మొత్తం వారం ప్రారంభంలో అంటే రెండు, మూడు, నాలుగు తేదీలు కూడా చాలా ఉత్సాహంగా మొదలవుతుంది. వారం మొదలవుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, శుభ ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు. జీవితంలో అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు అన్నట్లుగానే సాగిపోతూ ఉంటుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి, మంచి ఆరోగ్యాన్ని అనుభవిస్తారు, హోదా ఉంటుంది సామాజికంగా కూడా, స్నేహితుల మద్దతు లభిస్తుంది, అందరూ సహాయ సహకారాలు కూడా వీరు పొందేది కనిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతి, పదోన్నతులు, ధనలాభాలు, ప్రమోషన్స్, ఇక బదిలీలు కూడా అనుకున్న చోటికి ఉండొచ్చు అనేది కనపడుతుంది. వ్యాపార విషయాలకు వస్తే ఇక శుభప్రదంగా ఉంటుంది వీరికి. కష్టపడి కానీ కష్టపడి పనిచేస్తారు, సాధిస్తారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న చట్టపరమైన చర్యలలో కూడా విజయం సాధిస్తారు. అంటే కోర్టు కేసులు కానీ వేరే ఇతరత్ర ఇంకా పెండింగ్లో ఉన్న ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ చేస్తారు. వీరికి మహిళల సహకారం కూడా ఉంటుంది వీరి విజయాలకు వెనకాల, వీరు పనులకి. ఈ రెండు, మూడు, నాలుగు తేదీల్లో జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు అనుభవించవచ్చు అనేది కూడా కనపడుతుంది. ఇక ఈ వాహన సౌఖ్యం ఉంటుంది, వాహనాలకి విద్యార్థులకి బాగుంటుంది.
చాలా అనేది చెప్ బాగుంటుంది. ఇక ఐదు ఆరు ఏడు తేదీలలో అయితే ఆదాయం ఎంత ఉన్నా ఖర్చులు కూడా అదేగా ఎదుర్కొనేది ఉంటుంది, అంతేగా ఎదుర్కొనేది ఉంటుంది. అంటే ఆదాయం కన్నా కూడా ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎక్కువగా చెప్పాలంటే వాదాలకి వివాదాలకి కూడా దూరంగా ఉండేది కనపడుతుంది. ఇక ముఖ్యంగా చెప్పాల్సిన ఒక సూచన ఏంటంటే కోపాన్ని నియంత్రించుకోవాలి. ఈ వారంలో వీళ్ళు చాలా విధిగా చేపట్టిన ఏదైనా పనిని పూర్తి చేయడానికి కూడా వీళ్ళు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. బద్ధకాన్ని వదిలిపెట్టి ఎక్కువ కష్టపడితే కానీ ఫలితాలు రావు ఈ ఈ వారంలో అనేది ఈ రెండు ఐదు ఆరు ఏడు తేదీల్లో కనిపిస్తుంది. ఇక శత్రువుల పట్ల కూడా ఈ ఐదు ఆరు ఏడు తేదీల్లో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు పొంచి ఉంటారు అనేది, కాసు కూర్చుని ఉంటారు అనేది, సమయం ఎప్పుడు వస్తుందా అనేది ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండాలి. ఏదో తెలియని భయాలు ఆందోళనలు ఆవహిస్తాయి ఈ వారంలో ఈ ఐదు ఆరు ఏడు తేదీల్లో. నిరుత్సాహం ఆవహిస్తుంది. మొత్తానికి అవమానాలను కూడా నివారించడానికి వారి మార్గం మధ్య నుండి కూడా దూరంగా ఉండాలి. వ్యక్తిగతంగా ఇబ్బందులు పాలయ్యేది ఎక్కువగా కనిపిస్తుంది. అది నివారించడానికి వివాదాలు వాదాల నుండి దూరంగా ఉండండి. వారి మార్గం నుండి దూరంగా ఉంటే కొంత ప్రతికూలతలు తగ్గుతాయి అనేది కూడా కనిపిస్తుంది. అయితే ఉద్యోగాలు మారేది కూడా కనిపిస్తుంది. ఆవేశాలకు దూరంగా ఉండాలి. ఆవేశాలలో తీసుకునే నిర్ణయాలు కూడా సరిగ్గా ఫలితాన్ని ఇవ్వలేవు అనేది గమనించులో గమనింపులో ఉండి నిర్ణయాలు ఆచితూచి తీసుకోవాలి అనేది కనిపిస్తుంది. ఇక జీవిత భాగస్వామితో ఘర్షణలు పెంచుకునేది కనపడుతుంది. ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. పశువుల వ్యాపారులు కూడా బాధపడేది ఎక్కువ కనిపిస్తుంది, నష్టపడేది కనిపిస్తుంది. శుభ సందర్భాలకి దూర ప్రయాణాలకి కూడా ఖర్చులు చేసే ఎక్కువ ఖర్చులు చేసే అవకాశాలు, ఆ ఖర్చులు ఆ విధంగా కూడా కనిపిస్తున్నాయి. జాబ్కి ప్రమాదం రావచ్చు. దూర ప్రయాణాలకి ఈ దూరంగా ఉండండి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలలో ఇబ్బందులు, సమస్యలు, ప్రమాదాలు కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులకి ఏకాగ్రత లోపిస్తుంది, జాగ్రత్త పడాలి వీరు. వాహన ప్రమాదాలు ఉండొచ్చు, జాగ్రత్తగా డ్రైవింగ్ చేసేది కూడా కనిపిస్తుంది. హైయర్ ఎడ్యుకేషన్ కూడా అనుకూలతలు ఉండవు, ఇబ్బందులు ఉంటాయి. ఆరోగ్యం కాపాడుకునేది కూడా ఉంటుంది. ఏదో తెలియని భయాలు, ఆందోళనలు ఆవహిస్తాయి ఈ ఐదు ఆరు ఏడు తేదీల్లో. ఇక వారాంతంలో కొంత ఉపశమనంగా ఉంటుంది, ఆనందంగా సంతోషంగా ఉంటారు. అనుకున్న పనులు పూర్తి చేసుకుంటారు, కష్టపడి సాధిస్తారు విజయాలు. అంత విజయాలు లేకున్నా అపజయాలకి విజయాలు అన్నట్టే ఉంటాయి. ఇక కుటుంబ సన్నిహితుల నుండి, సభ్యుల నుండి కూడా, కుటుంబ సభ్యుల నుండి గౌరవాన్ని పొందుతారు. ప్రముఖుల పరిచయాలు ఉంటాయి. భగవంతుని ఆరాధించడానికి ఇది మంచి సమయంగా చేసుకుంటారు ఈ రోజుని. వాహన సౌకర్యం ఉంటుంది. అమ్మకాలు కొనుగోలు కూడా అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత హోదా ఉంటుంది. అయితే కొన్ని ఆందోళనలు, నిద్ర రుగ్మతలు కూడా ఉండవచ్చు. ఏదో తెలియని భయం ఆవహిస్తుంది అనేది కనిపిస్తుంది. అన్నింటా బాగుంటుంది ప్రస్తుతానికి ఈ రోజు వరకు, ఆఖరి ఎనిమిదవ తేదీన. ఇక మృగశిర నక్షత్ర జాతకులకి అంటే మిథున రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, మృగశిర, ఆరుద్ర, పునర్వసు. ఇక మృగశిర నక్షత్ర జాతకులకైతే అనుకోని ఖర్చులు ఎదుర్కోవాల్సి రావచ్చు. వాద్యాలను నివారించండి ఫస్ట్. వివాదాలకు దూరంగా ఉండేది కూడా ఎక్కువ సూచన. మొండి వైఖరిని విడనాడాలి. చేపట్టిన ఏదని పనిని పూర్తి చేయడానికి అదనంగా కష్టపడితే గానీ ఫలితం ఉండదు అనేది కనిపిస్తోంది. శత్రువుల పట్ల జాగ్రత్త వహించాలి. అవమానాల నుండి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇతరులతో, స్త్రీలతో వ్యవహారాలతో జాగ్రత్తగా వ్యవహరించేది కనిపిస్తుంది. సౌఖ్యవంతమైన జీవనశైలికి ఈ వారం అంత అనుకూలంగా ఉండదు అనేది కూడా చెప్పవచ్చు. ప్రయాణాలలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఇక ఆరుద్ర నక్షత్ర జాతకులకైతే కనుక ఆకస్మికంగా ధనలాభాలు, ధన సహాయాలు అందవచ్చు. ప్రేమికులకి బాగుంటుంది. ప్రేమలో మునిగి తేలేది కూడా కనిపిస్తుంది. కలిసి ప్రయాణాలు చేసేది కూడా ఉంటుంది. ఉద్యోగం, వాహనాలకి సమాజంలో హోదా మొత్తానికి ఉంటుంది. కొన్ని ఆందోళనలు అలాగే ఉండొచ్చు. ఈ మిక్స్డ్గా ఉంటాయి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి. ఏదో తెలియని భయాలు లేదా మానసిక స్థితిపై, పరిస్థితిపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఈ వారంలో వీరికి. లేదా ఆర్థిక పరిస్థితి బాగుండదు అని కానీ, ఆరోగ్యం బాగుండకపోవటం మూలంగా కానీ కొంచెం ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి చిత్ర విచిత్రంగా ఉంటుంది వీరి మానసిక స్థితి ఈ వారంలో. ఇక పునర్వసు నక్షత్ర జాతకులకైతే గనక వ్యవహారాలలో ఇబ్బందులు, వాద వివాదాలు, ప్రయాణాలలో ఇబ్బందులు, ఆకస్మిక ఖర్చులు, అనుకోని ఖర్చులు, ఆదాయంకి మించి ఉండేది ఉంటుంది. ఈ వీళ్ళ ఆదాయ వ్యయాల గ్రాఫ్ ఎప్పుడూ కూడా హెచ్చు తగ్గులుగా వెళ్తూ వస్తూ ఉంటుంది. ఈ వారం అంతా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసర దుబారా ఖర్చులను నియంత్రించండి అనేది ముఖ్య సూచనగా చెప్పడం జరుగుతుంది. ఇది ఈ వారం మిధున రాశి వారికి ఈ ఫలితాలు. ఎక్కువ అనుకూలతలు ఎన్నున్నా కానీ ప్రతికూలతలు కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి కాబట్టి మానసిక వేదన, ఆందోళన, ఆరోగ్య సూచనలు, ఆర్థిక నష్టాలు ఇవి ప్రాముఖ్యంగా ఉంటాయి మన లైఫ్లో. కాబట్టి వీటికి నుంచి వాదాలు వివాదాలకి దూరంగా ఉండి వీటి నుంచి బయటపడే మార్గంగా మెడిటేషన్, కొంచెం పరిహారాలుగా శివారాధన, ఆలయ దర్శనం, సుబ్రహ్మణ్య ఆరాధన ఇవి చేసుకున్న మనసు ప్రశాంతతకి కొంచెం మానసిక ప్రశాంతత పొందొచ్చు అనేది సూచించటం జరుగుతుంది. ఇక సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.